జనగామ జిల్లా రఘునందవల్లి మండలం ఇబ్రహీంపురం గ్రామం సర్పంచ్ పోకల శ్రీనివాస్ మాట్లాడుతూ ఇబ్రహీంపురం గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే నా ధ్యేయంగా గ్రామ ప్రజలు ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగా నన్ను నమ్మి స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి మరియు ఎంపీ కడియం కావ్య సహాయం మరియు గ్రామ ప్రజల సహకారంతో గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రామంలో కోతుల బెడద ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని వెంటనే పరిష్కరిస్తా. అలాగే గ్రామంలో చెరువు మత్తడి బ్రిడ్జి నిర్మించడానికి నేను నా సాయశక్తులా కృషి చేస్తాను. అంతేకాకుండా గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, ముఖ్యంగా ఎలక్ట్రీషియన్కు సంబంధించి ఇబ్బందులను పరిష్కరించడం జరుగుతుంది. గ్రామ ప్రజలు అత్యవసరం నిత్యం వాటర్ ప్లాంట్ నిర్మించడం త్వరలోనే ప్రారంభించి గ్రామ ప్రజలకు స్వచ్ఛమైన నీరు అందించడానికి నేను ముందుంటాను అని తెలిపారు. అంతేకాకుండా గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లు కానీ, పింఛన్లు కానీ, కొత్త రేషన్ కార్డులకు అర్హులైన పేదలందరికీ అందించడమే నా ధ్యేయంగా నేను ముందుంటా అని తెలిపారు.
పోకల శ్రీనివాస్, ఇబ్రాహీంపూర్ గ్రామం. రీసెంట్గా జరిగిన మన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ నా పార్టీకి చేసిన నేను సేవలను గుర్తించి గ్రామానికి అభివృద్ధి చేయడంలో ముందంజలో ఉండడం వల్ల నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా గ్రామ అభివృద్ధి దిశగా పనిచేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన గ్రామ ప్రజలను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, మాకు రాజకీయ గురువులైన లింగాల జగదీష్ రెడ్డి గారికి, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి, మన పార్లమెంట్ మెంబర్ అయిన ఎంపీ కడియం కావ్య గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటూ, వారు నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారికి అరే ఇబ్రాహీంపూర్ గ్రామ సర్పంచ్, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి మేము గుర్తించి అతనికి అవకాశం కల్పించినందుకు పర్వాలేదు, మా పేరు నిలబెట్టిన విధానంగా పనిచేసుకుంటూ వాళ్ళ గౌరవానికి ఎలాంటి భంగం జరగకుండా ఇబ్రాహీంపూర్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే నా ధ్యేయంగా పనిచేస్తానని ఈ మీ ఛానల్ ద్వారా మన ఇబ్రాహీంపూర్ గ్రామ ప్రజలకు విన్నవించుకుంటున్నాను. ఎలాంటి నిస్వార్థ రాజకీయాలు చేయకుండా ప్రతిపక్షంగా అందరినీ కలుపుకొని మిత్రపక్షాలతో అభివృద్ధి పనుల్లో అన్ని మిత్రపక్షాలు కానీ నాకంటే ముందున్న మాజీ సర్పంచుల వాళ్ళ అనుభవాలు, గ్రామ పెద్దల సలహాలు తీసుకుంటూ మన ఇబ్రాహీంపూర్ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడపడం కోసం నేను నా సాయశక్తులా కృషి చేస్తున్నానని మీ ఛానల్ ద్వారా మన ఇబ్రాహీంపూర్ గ్రామ ప్రజానీకానికి తెలియజేసుకుంటున్నాను. గ్రామ అభివృద్ధి ధ్యేయంగా నేను ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. కాకపోతే ఇంకోటి ఏంటంటే మనం గ్రామ అభివృద్ధి అనేది నా ఫస్ట్ ఎజెండా. గత 20 సంవత్సరాల నుండి 20-22 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో 4 పర్యాయాలు 2 సార్లు వార్డు మెంబర్గా, గత పోయినసారి కూడా వార్డు మెంబర్ సర్పంచ్గా వేసి అనివార్య కారణాల వల్ల కొన్ని తక్కువ మేరతో ఓడిపోవడం జరిగింది. ఆ ఓడిపోయినా కూడా గ్రామాభివృద్ధి ధ్యేయంగా మనం గ్రామ ప్రజల్లో నిత్యం గ్రామ ప్రజల్లో ఉన్నప్పుడు గ్రామం యొక్క సమస్యలు, ప్రజల యొక్క అవసరాలు గుర్తించి పనిచేసుకుంటూ రావడం వల్ల నాకు ఈ అవకాశం కల్పించారు ఇబ్రాహీంపూర్ గ్రామ ప్రజలంతా. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామ అభివృద్ధిని ధ్యేయంగా ఎలాంటి చిన్న చిన్న సమస్యలు వచ్చినా ఇప్పటికే దాదాపు మనం ఇబ్రాహీంపూర్లో ఇప్పటివరకు కూడా మనం కరెంటు ప్రాబ్లం ఉంటే అది కూడా చేసుకొచ్చినాం. వీధి లైట్లు రీసెంట్గా వీధి లైట్లు కూడా వేయడం జరిగింది. రేపు జనరల్ బాడీ మీటింగ్ పెట్టి 4వ తారీఖు నాడు గ్రామ సభ పెట్టి మన ఇబ్రాహీంపూర్లో ఎక్కడెక్కడ ఏ గల్లీకి ఏ సమస్యలు ఉన్నా అందరితోని వాళ్ళ సమస్యలు తెలుసుకొని ప్రతి సమస్య ఒక్కొక్కటి అంచెలంచెలుగా, ఒకసారి కూడా చేయలేము అన్నీ ఒకసారి, సరే అంచెలంచెలుగా ప్రతి సమస్యను సాల్వ్ చేయడంలో నేను అందరి సలహాలు తీసుకుంటూ ముందుకు పోతానని మీ ప్రజ. అదే సార్, మనకున్న బ్రిడ్జి ఒకటి పెద్ద సమస్య ఉన్నది. గ్రామ పంచాయతీ ఒక బ్రిడ్జి, మన కట్ట దగ్గర రోడ్ ఒకటి, ఈ మూడు సమస్యలు మాకు పెద్ద, మా ఇబ్రాహీంపూర్ ఉన్న సమస్యలు మూడు పెద్దగా ఉన్నాయి సార్.
7 రూపీస్ తక్కువ.
ఇవి దాదాపు మొన్న రీసెంట్గా ఒకటి మహిళా భవనం రిపేర్ చేయడం జరిగింది, హై స్కూల్ ఒకటి రిపేర్ చేయడం జరిగింది, ఎస్సీ కమిటీ హాల్ ఇచ్చేసిన ఒకటి మీరు చూస్తుంటే రోడ్డు మీద చూస్తుంటే ఎంసీ కమిటీ హాల్ ఒకటి శాంక్షన్ చేయడం జరిగింది ఎంపీఆర్ నిధుల నుండి. మళ్ళీ ఒకటి సీసీ రోడ్ మొన్న 5 లక్షలు పెట్టి బీసీ కళ్యాణ్ మన ప్రభుత్వం వచ్చిన ఒక నెల రోజుల్లోనే ఒక 5 లక్షలు పెట్టి సీసీ రోడ్ కూడా జరిగింది. మొన్న ఎస్సీ కమిటీ దాని వాళ్ళ కాలనీలలో ఒక 12 లక్షలు పెట్టి సీసీ రోడ్డు వేయడం జరిగింది. ఇప్పుడు రేపు మనకు వచ్చే నిధులను బట్టి మనకున్న సమస్యలు ఇంకా 3-4 ప్రతిపాదనలు పెట్టినాం సార్. ఆల్రెడీ సీసీ రోడ్లు ఆ గడ్డ మీద ఒక 6వ వార్డులో ఒకటి, 7వ వార్డులో 2, 8వ వార్డులో ఒకటి, 1వ వార్డులో ఒకటి సీసీ రోడ్లు ఆల్రెడీ ప్రతిపాదన పెట్టిన. ఆల్రెడీ మేము ఎక్కడెక్కడ ఏం చేయాలనో ఆల్రెడీ మేము గుర్తించుకున్నాం. అవన్నింటినీ రేపు గ్రామ సభలో పెట్టి ప్రజలందరూ ఆమోదంతో నిర్ణయం తీసుకొని అన్నీ ఒకసారి చేయలేము కాబట్టి ఏవి స్టెప్ బై స్టెప్ అన్నీ అందరినీ తృప్తిపరిచే విధంగా ప్రజల మన్ననలు పొందాలని ఆశిస్తున్నాను. సంవత్సరాల నుండి గ్రామ పంచాయతీలకు ప్రభుత్వాల నుండి నిధులు రాకపోవడం వల్ల గ్రామ పంచాయతీ అనేది చిన్న చిన్న సమస్యలు మరుగున పడిపోయినాయి. దానివల్ల గ్రామ పంచాయతీ సెక్రటరీలు కూడా చాలా ఇబ్బందుల పాలయ్యారు. ఎందుకంటే పెట్టుబడి పెట్టాలంటే ఏ పని చేయాలన్నా డబ్బులు ఖర్చు పెట్టాలి సార్. నిధులు రాలేక గ్రామ అభివృద్ధి చాలా కొంచెం చిన్న చిన్న సమస్య, పెద్దగా ఏమైనా చిన్న చిన్న సమస్యలు, ఈ వాటర్ కానీ డ్రైనేజీలు, ఈ ట్రాక్టర్ మెయింటెనెన్స్, ఈ మన ఇది స్టాఫ్, ఇలా గ్రామ పంచాయతీ సిబ్బంది మెయింటెనెన్స్, ఇవన్నీ కొంచెం సమస్యలు ఏర్పడి చిన్న చిన్న పనులు జరగ అవన్నీ దృష్టిలో పెట్టుకొని గౌరవనీయులు పెద్దలు మన రేవంత్ రెడ్డి గారు గ్రామ పంచాయతీ సమస్యలు దృష్టిలో పెట్టుకొని ఈ మేజర్ గ్రామ పంచాయతీ 10 లక్షలు, ఈ చిన్న గ్రామ పంచాయతీ 5 లక్షలు ప్రకటించడం అనేది శుభపరిణామం.
రైట్ ఫోన్ ఇంకా తెచ్చినావా టెస్ట్? ఎందుకు ప్రూఫ్స్ అయితే ప్రూఫ్స్ అయితే.
వారికి ఈ మీ ఛానల్ ద్వారా ప్రత్యేకమైన కృతజ్ఞత కూడా తెలియజేసుకుంటాను. అలాగే 15 ఫైనాన్స్ డబ్బులు కూడా కేంద్రం కూడా తొందరగా ప్రకటించి గ్రామ అభివృద్ధిలో వాళ్ళ భాగస్వామ్యాన్ని కూడా కల్పిస్తూ గ్రామాలను అభివృద్ధి చేసే విషయంలో కేంద్రం కూడా మంచి సహకరించి ఈ 3 సంవత్సరాల గడిచిన 2 సంవత్సరాలలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు కాబట్టి ఈ 15 ఫైనాన్స్ అమౌంట్ కానీ మన సీఎం గారు ప్రకటించిన 5 లక్షలు కానీ ఇస్తే తొందరలో గ్రామాన్ని ఒక మంచి ఆదర్శంగా గ్రామంగా దిద్దడంలో నా వంతు శాయశక్తులా కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. గతంలో ప్రకటించిన 6 గ్యారంటీలు దాదాపు 70-80% సక్సెస్ అయినాయి సార్. ఈ పథకాలను కూడా ఇప్పుడు ఎందుకంటే ప్రభుత్వం కూడా కొద్దిగా లో బడ్జెట్లో ఉంది కాబట్టి రాను రాను ఈ ఉన్న 6 మిగతా కూడా ఈ దాదాపు ఇప్పుడు 500 గ్యాస్ ఇస్తూనే ఉన్నాం, సన్న బియ్యం వస్తున్నాయి, ఇందిరమ్మ చీరలు వచ్చినాయి, ప్రతి సంక్షేమ పథకాలు అన్నీ ఇస్తూనే ఉన్నారు సరే. ఇంకేమైనా బ్యాన్స్ ఉన్నా కూడా అవి కూడా ప్రభుత్వం రేపు రేపు అన్నీ సాల్వ్ చేసి రేపు మళ్ళీ వచ్చే టర్మ్ కూడా ప్రభుత్వం అధికారం రావడంలో మా వంతు గ్రామాల నుండి సర్పంచ్లుగా గెలిచిన వాళ్ళు మా వంతు కృషి కూడా చేసి ప్రభుత్వాన్ని మళ్ళీ ఒక 5 సంవత్సరాలు అధికారంలో ఉండేటట్టు మా వంతు శాయశక్తులా కృషి చేస్తాం సార్. అయితే నిన్న మళ్ళీ మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా నిన్న కొత్తగా ప్రతిపాదన ఈ లబ్ధిదారులు ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ ఏప్రిల్లో మార్చి బడ్జెట్ సమావేశాలు అయిపోగానే మళ్ళీ ఏప్రిల్లో ఇల్లు కూడా ప్రకటిస్తా అన్నాడు. దానితోటి ఇంకా కొంతమంది ఇల్లు లేని అభాగ్యులకు వాళ్ళు గుర్తించి వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు మాకు కడియం శ్రీ గారి ఆదేశాలతోని ఇంకా మన జగదీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని గ్రామాల కంటే మా ఇబ్రాహీంపూర్ విలేజ్ కొంచెం ప్రాముఖ్యమైన విలేజ్ సార్. ఇక్కడ మమ్మల్ని ఖచ్చితంగా మా సార్ గుర్తిస్తాడు, మాకు ఇంకో 4-5 ఇల్లు ఎక్కువ కూడా ఇస్తా అన్నాడు. దాంతో ఇబ్రాహీంపూర్లో ఇల్లు లేని పెంకిల్లు లేని గ్రామంగా ఈ గడిచే 5 ఏళ్లలో చూపించాలని నేను అనుకుంటున్నాను. ప్రచారానికి వెళ్ళినప్పుడు ఇబ్రాహీంపూర్ గ్రామ ప్రజలకు మేజర్ సమస్య మన చెరువు దగ్గర ఉన్న మత్తడి దగ్గర ఒక బ్రిడ్జి సమస్య ఉన్నది సార్. ఆ బ్రిడ్జి సమస్య అమలు చేయడం కోసం ఆల్రెడీ ప్రతిపాదన కూడా పెట్టినాం. నేను గత ఈ 2 సంవత్సరాల లోపు ఆ బ్రిడ్జి వేయడం కోసం నా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా పాటించి మన ఇబ్రాహీంపూర్ గ్రామ ప్రజల సమస్యను తీర్చేందుకు ముందంజలో ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. దానికి కూడా ఆల్రెడీ మన ఎమ్మెల్యే కడియం గారి సహకారంతో, కడియం గారి సహకారంతో, మన జగదీష్ రెడ్డి గారి సహకారంతో ఆల్రెడీ ఎస్టిమేట్ వేయడం కూడా జరిగింది. మన చెరువు కట్ట దగ్గర నుంచి మన రఘునాథ్పల్లి వరకు కూడా తార్ రోడ్ 2 కిలోమీటర్ తార్ రోడ్డు ఒక 3,50,00,000తో అది కూడా ఎస్టిమేట్ వేయడం జరిగింది. ఈ రెండు రీసెంట్గా గ్రామ ప్రజల అవసరాల నిమిత్తము మన స్థానిక ఇబ్రాహీంపూర్ గ్రామ అభివృద్ధి ప్రదాత లింగల జగదీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ కుటుంబం నుంచి లింగల వంశచంద్రరెడ్డి గారు మంచినీటి సౌకర్యం కోసం మినరల్ వాటర్ లేకుండా మన ఇబ్రాహీంపూర్లో రీసెంట్గా వాళ్ళ కుటుంబం తరపు నుంచి ఉచితంగా మీరు వస్తుంటే చూసుంటే టర్నింగ్లా ఒకటి వాటర్ ప్లాంట్ కట్టడం జరిగింది. దానికి ఎంపీ కావ్య గారి సహకారంతో దానికి మిషన్లు వేయడం జరిగింది. ఈ 3-4 రోజులలో దాన్ని ఓపెనింగ్ చేసి మన ఇబ్రాహీంపూర్ గ్రామ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మంచినీటి సౌకర్యం కల్పించడానికి శాయశక్తులా కృషి చేస్తున్నాను. అలాగే ప్రతి వీధిలో సీసీ రోడ్లు కానీ, మనకి 2 సంవత్సరాల నుంచి నిధులు లేవు. ఆ నిధులు సమకూర్చగానే సీసీ రోడ్లు కానీ, మోరీలు అంటే దాదాపు మోరీలు లేవు. మన వీధి లైట్లు, సీసీ రోడ్లు, మంచినీటి సమస్య రాకుండా. మేజర్ సమస్య కోతుల సమస్య ఉంది సార్ మాకు. ప్రతి విలేజ్లో అదే వస్తుంది. ఇక కోతుల సమస్య అంటే ఇక విలేజ్ అందరి సహకారంతో దాని మీద ఏమైనా నిర్ణయం తీసుకుంటే తీసుకుంటాం. మేజర్ అయితే ఆ బ్రిడ్జి ఒకటి, మన రోడ్డు మాకున్న ముందున్న పెద్ద సమస్య సార్. అవి చేయడానికి నా వంతు సహకారం చేసి ప్రజల మన్ననలు పొందుతారని. అలో సాగునీటి సమస్య, తాగునీటి సమస్య ఎక్కువ లేదు సార్ మా దగ్గర. దాదాపు దేవుని దయ వల్ల కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చిన పథకాలు కానీ నిక్షత్పపాతంగా ఎలాంటి రాజకీయాలకు సంబంధం లేకుండా రేపు జరిగిన మొన్న పంచిన ఇండ్లు కానీ పార్టీలకు అతీతంగా మేము ఇవ్వడం జరిగింది. లబ్ధిదారులను క్షుణ్ణంగా పరిశీలించి ఈయన టీఆర్ఎస్ఆ, బీజేపీ, కాంగ్రెస్ అని చూడకుండా ఈయన నిజమైన లబ్ధిదారుడా కాదా, ఇతనికి ఇవ్వడం వల్ల మన కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందా లేదా అనే విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మాకు 25 ఇళ్ళు వచ్చినాయి సార్. అందులో ఒక్క లబ్ధిదారుడు ఆయన ఆర్థిక సమస్యల వల్ల కట్టుకోలేకపోయినా ఒక రిజెక్ట్ అయింది. మిగతా అన్ని దాదాపుగా శరవేగంగా ఒక 4-5 స్లాబ్లో పోయడం జరిగింది. ఇల్లు పార్టీలకు అతీతంగా లబ్ధిదారులను ఎన్నిక చేసి ఇవ్వడం జరిగింది. సీసీ రోడ్లు దాదాపు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక 2-3 బిట్లు పోశారు. ఇంకా 4-5 బ్యాలెన్స్ ఉన్నాయి. అప్పుడు సరే వాళ్ళ ఆర్థిక సమస్యలు వాళ్ళ వల్ల వాళ్ళు వేయలేకపోయారు.
గ్రామ సభ ఎప్పుడు
ఇప్పుడు మేము ఖచ్చితంగా వేయడానికి ముందు వరుసలో ఉంటామని తెలియజేసుకుంటున్నా.
గ్రామ సభ ఒకటి వాటర్ గురించి లాస్ట్ ఒకసారి వాటర్ తెస్తుంది కదా, అదొకటి.
ఇంకోటి మా గ్రామ పంచాయతీ కూడా పెద్ద సమస్య ఉంది. గ్రామ పంచాయతీ చిన్నగా అయిపోయింది. గ్రామ పంచాయతీ కూడా మా ఈ 5 ఏళ్ళ టర్మ్లో పెద్దల దృష్టికి తీసుకెళ్ళి గ్రామ పంచాయతీ కూడా నిర్మించుకోవడం కోసం శాశ్వత కృషి చేస్తారు.
రెండోది తులసి మీద రైలు తిప్పని చెప్పిన వాన పడితే అయిందట. చెప్తాం.
ప్రభుత్వం చేసిన చిన్న చిన్న అవధానాల వల్ల కొంతమంది
మరి నేను ఏమన్నా సార్ అంటే మన ఎదురుగా ఉంటే నా చూడాలి, నాకు ఉంటే ఆయనకి ఏం చెప్పి మాకు
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారెంటీలో
అలా జ్వరం
నాకు అక్కపాటికి
భాగంగా మొదటగా
లేదు
వస్తుంది.
రుణమాఫీ ఒకటి ప్రతి లబ్ధిదారునికి రైతులకు రుణమాఫీ జరిగి అందరి
నాకు నాకు జ్వరం వస్తే
అందుకేనా సార్
రైతులకు అదొక సంతోషమైన పరిణామం.
నువ్వే
నాకేదో పని ఉంటే వస్తాను, లేకపోతే సాయంత్రం రోజు రావాల్సిందే.
అలాగే సన్న బియ్యం, రేషన్ కార్డులు కానీ, ఫ్రీ బస్సు కానీ, ఈ 6 పథకాల్లో భాగంగా అన్ని సంక్షేమ పథకాలు నిర్వీర్యంగా సాగుతూ ఉన్నాయి.
ఈ 24 నాడు 24 కదా ఆ రోజు
దానికి ప్రత్యేకంగా మా రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
జ్వరం వస్తుంటే ఎలక్షన్ డ్యూటీ అవి జర
ఆ సంక్షేమ పథకాలు చెప్పుకుంటే మేము మొన్న ఎలక్షన్లకు చెప్పుకోవడం తిరగడం జరిగింది. దాని మీద జనాలకు కూడా మంచి అవగాహన ఉంది. దాదాపుగా మన ఇబ్రాహీంపూర్లో నాకు అందరూ సహకరించి గెలిపించినందుకు వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను.
అన్న నమస్తే, ఇది ఒక్కటి చెప్తాను, ఎజెండా మొత్తం చెప్తాను. నేను చెప్తాను ఉన్న ప్రాబ్లం.